మన ముందు ఇంకొక మాస్టర్ సిద్ధంగా ఉన్నారు. నమస్తే బాబాజీ.
నమస్తే అమ్మా.
బాబాజీ మా ఆధ్యాత్మిక పుత్రుడు. తను గత పంతొమ్మిది సంవత్సరాలుగా మాతోనే ఉన్నాడు. పంతొమ్మిది సంవత్సరాల క్రితం తను మా ద్వారా ధ్యానంలోకి రావడం జరిగింది. ధ్యానంలోకి వచ్చిన వెంటనే పిరమిడ్ వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చేయడం జరిగింది, మన పిరమిడ్కి. అలా వచ్చిన తర్వాత తను వచ్చిన పదిహేను రోజులలోనే ఎన్నో అద్భుతమైనటువంటి అనుభవాలు పొందాడు. ఆ అనుభవాలు పొందినప్పుడు పత్రి సార్ వచ్చారు. పదిహేను రోజులకే సార్ వచ్చేసారు. వస్తే అప్పుడు సార్తో చెప్పామన్నమాట, బాబాజీ అండి, ఇతను మహావతార్ బాబాజీ గురించి చెప్తూ ఉంటాడు, ధ్యానంలో మహావతార్ బాబాజీ కనిపిస్తారట అస్తమాను అని చెప్తే అతను మహా మహావతార్ బాబాజీ అంశాత్మ అని చెప్పారు సారు. చెప్పి అప్పుడు సారు నువ్వు ఇక్కడే ఉండు, వీళ్ళ దగ్గర తోడుగా ఉండిపో అన్నారు. అప్పటి నుంచి బాబాజీ మా పుత్రుడిలా మా దగ్గరే ఉండిపోయాడు, ఆధ్యాత్మిక పుత్రుడిగా. మరి తన సేవలు మాకెంతో మా మా ధ్యాన మందిరానికి అందిస్తూ ఉంటాడు, మాతోనే మా పిల్లల్లాగే ఉండిపోతాడు. అలాగే మరి ఇక్కడ కూడా మరి ద్వారకా తిరుమలలో శ్రీనివాస ధ్యాన మహాక్షేత్రంలో ఇక్కడ స్పిరిచువల్ సైన్స్ అకాడమీకి కూడా తను ఎంతో అద్భుతమైన సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. ఇక్కడ అన్నదాన ట్రస్ట్ చైర్మన్గా కూడా ఉన్నాడు తను. ఆయన ద్వారా మనం కొన్ని ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. తనకి ఎన్నో అనుభవాలు, అందుకని ఆ అనుభవాలను తెలుసుకుందాము. బాబాజీ, మీరు ధ్యానం చేస్తున్నారు కదా, మరి ఆ ధ్యానం చేస్తుండగా మళ్ళీ ఇలాగా అకాడమీలో సహాయం చేయాలి, ఇక్కడ ఉండాలి అని మీకు ఎందుకు అనిపించింది ఈ సైన్స్ అకాడమీలో?
ముందుగా మనందరి గురువైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అమ్మ స్వర్ణమాల పత్రిజీకి ఆత్మ నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. నా పేరు బాబాజీ. ఈ బాబాజీ అనే పేరు పత్రిగారు ఇచ్చారు నాకు. ఈ పేరు వచ్చి దాదాపు పంతొమ్మిదేళ్ళు, ఇంకొక రెండు మూడు నెలల్లో పంతొమ్మిది నిండిపోయి ఇరవై సంవత్సరాలు అడుగు పెడతాను నేను. అప్పటి నుంచి నా పేరు బాబాజీ అయిపోయింది. బాబాజీ అంటేనే తెలుసు ఎవరికైనా, నా అసలు పేరు ఎవరికీ తెలీదు. ఒక విధంగా నాకు ఇది మరుజన్మ. అంటే ఒక మహాగురువు నా పేరు మార్చడం అంటే చాలామంది చెప్తూ ఉంటారు, ఒక పేరు మారిందంటే ఒక జన్మ అయిపోయినట్టే అని. సో అలా గురువు ద్వారా నేను ఆ పేరుని తీసుకొని ఆ పేరు ద్వారానే ఇప్పుడు చలామణి అవుతున్నాను. సో అమ్మ అడిగారు, మేడం అడిగారు నా అనుభవాల గురించి, ఇందులోకి ఎలా వచ్చాం, ఏ విధంగా వచ్చామని. ఈ సైన్స్ అకాడమీలోకి రావడానికి కారణం ఏంటంటే, నేను మామూలుగా రాధమ్మతో సపోర్ట్గా నాకు మళ్ళీ జన్మనిచ్చిన తల్లి ఆవిడ. ఒక విధంగా చెప్పాలంటే ఇది చాలా అదృష్టంగా నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఆవిడ వల్లే, ఆవిడే నాకు ధ్యానం నేర్పింది. ఆవిడ ద్వారానే ఈ ధ్యాన ప్రపంచం పరిచయం అయింది. ఆవిడ ద్వారానే నాకు పత్రి గారు దగ్గరయ్యారు. సో గురువుగారి దగ్గర చేరటానికి కూడా కారణం రాధా మేడమే. సో అక్కడే వాళ్ళ దగ్గరే నేను దగ్గర దగ్గర పంతొమ్మిది సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాను. సో వాళ్ళ ద్వారానే అక్కడే ఉంటూ ధ్యాన ప్రచారం చేస్తూ గురువుగారు ఏదైతే చెప్పారో ఏ విధంగా అయితే నన్ను నడుచుకోమన్నారో అదే మాట మీద నిలబడుతూ, అదే మాటకు కట్టుబడిపోయి నేను ధ్యాన ప్రచారంలో భాగంగా మేడంకి సపోర్ట్గా ఉంటూ ఎక్కడికి వెళ్ళినా నేను దగ్గరుండి తీసుకెళ్ళటం, ఎటువంటి ధ్యానం క్లాసులు కావచ్చు, దాదాపు ఆంధ్ర, తెలంగాణ, చాలా కర్ణాటక, తమిళనాడు, ఇలా దగ్గర దగ్గర రెండు మూడు రాష్ట్రాలు ధ్యాన ప్రచారం విపరీతంగా చేయటం జరిగింది. బాగా విపరీతంగా తిరిగాం మేము ధ్యాన ప్రచారంలో భాగంగా. అలా ఈ ఇందులోకి రావటం నా పూర్వజన్మ సుకృతం. ఒక ఒక సాధ ఒక అఘోరి చెప్పాడనమాట, ఎన్నో లక్షల సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ ధ్యానం అనేది అంటుకోదు, ధ్యానంలోకి రావటం అంటే మామూలు విషయం కాదు, ధ్యానం అనేది ధ్యానం చేయటం అనేది చివరి జన్మ, ఇందులోకి వచ్చావంటే నీకు ఇదే ఆఖరి జన్మ అని కూడా మన గురువు మనకు చెప్తుంటే మనకు అర్థం కాలేదు. కానీ బయట గురువులు చెప్తూ ఉన్నారు, ఎంతోమంది మాస్టర్స్ చెప్పారు నాకు. సో బయటికి వెళ్ళాకే నాకు చాలా చాలా విషయాలు తెలిసాయి. సో ఈ సైన్స్ అకాడమీలోకి రావటం అంటే మా మేడం, మా సార్ సూర్యనారాయణ గారి వల్లే ఇక్కడికి రావటం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే ఈ స్థలం కూడా నేను రాధా మేడమే తిరిగితే తిరిగి తిరిగితే మాకు మేము సొంతంగా ఇల్లు స్థలం కొనుక్కొని ఇక్కడ ఒక ఇల్లుకి పక్కన ఇల్లు కట్టుకొని ఒక అరెకరంలో పిరమిడ్ నిర్మించి అందరికీ ఏదో చేయాలని, అంటే మేడము సారు ఇద్దరు ఎంప్లాయీస్, వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత ఇక్కడ ఏదో ప్రశాంతమైన జీవితం గడపాలి, మనం ఒక ల్యాండ్ తీసుకొని ల్యాండ్ పక్కనే పిరమిడ్ కట్టి మనం సర్వీస్ చేయాలని వాళ్ళు అనుకుంటూ ఉంటే దానిలో భాగంగా మేము స్థలం కోసం వెతుకుతూ ఉంటే మాకు అనుకోకుండా ఇక్కడ సైట్ దొరకడం జరిగింది. ఆ సైట్ పక్కన ఆ సైటు ఇచ్చే అయినా మేము రెండు ఎకరాల ల్యాండ్ అడిగాము. రెండు ఎకరాల ల్యాండ్ అడిగితే రెండు ఎకరాల ల్యాండ్ అంటే మీరు ఇల్లు కట్టుకుంటా అంటున్నారు కదా, దానికి అంతెందుకు ల్యాండ్ అని చెప్పి ఆయన అడిగారు. అడిగినప్పుడు మాకు ఇలా పిరమిడ్ పర్పస్, మేము ధ్యానం చేస్తాం, ధ్యానంలో భాగంగా ఒక ధ్యాన మందిరం నిర్మించాలి, పిరమిడ్ నిర్మించాలి, ఎంతోమందికి ఎంతోమందికి ఇది ఒక అద్భుతమైన ప్లేస్ కావాలి అని మా ఆశయాలు లక్ష్యాలు అని చెప్పడంతోనే ఆయన అలా అయితే నేను ఒక వెయ్యి గజాలు స్థలం ఇస్తానన్నారు ఆయన. అంటే దీని అప్పుడు మేము చెప్పామన్నమాట, మా జిల్లాకి ప్రెసిడెంట్ ఉన్నారు, ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఇలా తాడేపల్లిగూడెంలో ఉంటారు, డాక్టర్ గారు ఆకువీళ్ళలో ఉంటారు, వాళ్ళతో మాట్లాడితే మీకు మీరు ఇస్తారంటున్నారు కాబట్టి వాళ్ళతో ఒకసారి మాట్లాడండి అంటే పేర్లు చెప్పగానే వాళ్ళు నాకు చాలా పరిచయం అని చెప్పి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. జరిగిన తర్వాత ఆ విషయాన్ని పత్రి గారికి చెప్తే పత్రిజీ గారు గుడి వచ్చి మాట్లాడటం జరిగింది. వెయ్యి గజాలు ఇస్తా అన్న అన్న ఆయన దీనికి ఒక ఎకరన్నర స్థలాన్ని ఫ్రీగానే ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ పిరమిడ్ నిర్మించడం జరిగింది. దాని పక్కన ఆనుకొని మేడం వాళ్ళు ఒక ఎకరం ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఆ ఎకరం ల్యాండ్లో శ్రీనివాస సైన్స్ అకాడమీకి మా మేడం సారు ఒక అర ఎకరం దానికి ఉచితంగా ఇచ్చేయడం జరిగింది. దాని రిజిస్ట్రేషన్ కూడా చేసేసారు సైన్స్ అకాడమీకి. సో ఈ వాళ్ళు తెల్లారు లేస్తే మాకు ఇంకా వేరే వేరే ధ్యాస ఉండదు. ధ్యానం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ధ్యానం గురించే ధ్యానం చెప్పడమే లక్ష్యం. ఇక ఎలా అంటే ఇంకా ఇంకా కళ్ళు మూసినా కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ధ్యానం, ధ్యాన ప్రచారం, శాకాహారం, ఇంతే ఇయే లక్ష్యాలు. ఇంక వేరే ఆలోచనలు ఏమి ఉండవు. సో ఇందులోకి వచ్చిన తర్వాత ఆనందం తప్ప ఇంకా వేరేది ఏమి ఉండదు. నా నేను చాలా ఆనందాన్ని అనుభూతిని ఎన్నో విషయాలు, ఒకటి రెండు అని కాదు, ఎంత ఆనందం అంటే అది వర్ణించలేం, మాటలతో చెప్పేది కాదు. అది ఎవరికి వాళ్ళే అనుభూతి చెందాలి. అది ధ్యానం చేసి అనుభూతి చెందితేనే అర్థమవుతుంది. అందులో నేను ఒకడిని అలా తెలుసుకోవటం జరిగింది. ఇందులో రావటం నా అదృష్టం. ఇక్కడ సర్వీస్ చేయటం కూడా అది గురువుల ప్రణాళికే. నేను ఇక్కడ నేను మనం ఏది ఆశించి ఫలితాన్ని ఆశించకుండా ఎప్పుడైతే పనిచేస్తామో దానికి గురువులు ఎలా నడిపిస్తారో వాళ్ళ దగ్గరుండి నడిపిస్తారు. గురు శక్తితోనే నడిపించబడతాం. గురు ప్రమేయం లేకుండా మనం అడుగు తీసి అడుగు కూడా వేయలేమనేది నా విశ్వాసం, నా నమ్మకం. అందులో భాగంగానే ఆ మహాగురువు నాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఈ అన్నదాన ట్రస్ట్కి చైర్మన్గా నన్ను నిర్ నియమించడం జరిగింది. అది నాకు ఒక మహద్భాగ్యంగా నేను భావిస్తాను. నాకు అవకాశం ఉన్నంత వరకు, నా శ్వాస ఉన్నంత వరకు ఇందులో భాగంగానే ఈ సర్వీస్ చేసుకుంటూ గురు మార్గంలో ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకొని నేను ముందుకు వెళ్ళటం జరుగుతుంది. Thank you ma'am.
okay Babaji, మరి నువ్వు ఇక్కడ ఇంత వర్క్ చేస్తున్నావు కదా, నువ్వు ఎన్నో చోట్లకి తిరుగుతూ ఉంటావు, ఎన్నో మార్గాల్లో మాస్టర్స్ అందరినీ కమ కలుస్తూ ఉంటావు, అఘోరి మాస్టర్స్ని కలుస్తావు, ఎంతోమంది జ్ఞానం వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటూ ఉంటావు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు ఎన్నో అనుభవాలు, పత్రి సార్ గురించి వాళ్ళు నీకు ఎన్నో చెప్పారని క్లాసుల్లో చెప్తూ ఉంటావు. మరి పత్రి సార్ గురించి వాళ్ళ వాళ్ళ మాటల్లో అసలు ఏం చెప్పారు నీకు అనేది మన వాళ్ళందరికీ ప్రేక్షకులకు అందించాలని కోరుతున్నాం.
Patri sir గురించి చెప్పాలంటే, పత్రి సార్ అంటే నాకు పెద్దగా స్టార్టింగ్లో అయితే పత్రి సార్కి నేను ఆపోజిట్గానే ఉండేవాడిని. ఎందుకంటే పత్రి సార్ నాకు అర్థమయ్యేవాడు కాదు. అందరి గురువులాగా ఉండే గురువు కాదు ఆయన. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేది, ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉండేది. సో నాకు ఆయన్ని అర్థం చేసుకోవడం తక్కువ, నాకు అర్థం చేసుకున్నంత వయసు కూడా నాకు లేదు ఆ టైంలో. నేను ఇరవై ఆరేళ్ళకి ధ్యానంలోకి వచ్చాను. సో ఆయన అర్థం చేసుకోవడానికి, ఆయన ఏంటో పూర్తిగా అవగాహన నేను అవు అనుభూతి చెందడానికి నాకు మూడున్నర సంవత్సరాలు పట్టింది. నాకు అర్థమైంది. ఏమర్థమైందంటే, ఒక పత్రిజీని అర్థం పత్రిజీ అర్థం అవ్వాలంటే, పత్రిజీ గారిని అర్థం చేసుకోవాలంటే ఆ ఆ స్థాయికి మనం ఎదగాలి అని.
ఒక మహా చక్రవర్తి ఆయన, మహాయోగి. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అది అది ఎప్పుడు నాకు అర్థమైందంటే, నేను బయట తిరగటం ప్రారంభించాను. ఎప్పటి నుంచి అంటే రెండు వేల పదకొండు నుంచి బయటే తిరుగుతూ ఉండేవాడిని. బయట అంటే ఇండియాలో నాకు మెయిన్ మెయిన్ ప్లేస్లు, స్పిరిచువల్ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో అన్నిటికి అన్ని చోట్లకి వెళ్ళేవాడిని. అక్కడ అందరితోనే ఉండేవాడిని. నచ్చిన నాకు నచ్చ ఉన్న ఉండాలని రోజులు ఉండి ధ్యానం చేసేవాడిని. అప్పుడు ఎంతోమంది గురువులు పరిచయం అయ్యేవారు, ఎంతోమంది మహానుభావులు పరిచయం అయ్యేవారు. అందులో భాగంగా ఒకసారి నేను అంటే కాశీ వెళ్తూ ఉంటాను ఎప్పుడు పడితే అప్పుడు. నాకు కాశీ అంటే మహా ఇష్టమైన ప్లేస్. కాశీలో సాధన చేయడం అంటే చాలా ఇష్టం. అది కూడా రాత్రిపూట ధ్యానం చేసేవాడిని. ఒకసారి రాత్రిపూట నేను స హరిశ్చంద్ర ఘాటులో ధ్యానం చేయటానికి నేను ఒక ఆయన ఇద్దరం కలిసి వెళ్తూ ఉంటే ఒక అఘోరి పిలిచాడు నన్ను. రాత్రి పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో టైంలో పిలిచి, ఎలా పిలిచాడంటే ఆ టైంలో ఎవరు లేరు అక్కడ. ఆయన పిలిచాడు, ఏ పత్రిసికా బేటా ఇది రావు అని. నాకు హిందీ కూడా పెద్దగా రాదు. గురువు చెప్పాడు, తిరగమన్నాడు, తిరుగుతూ తిరగడమే అని లక్ష్యంగా పెట్టుకుని తిరిగాను అంతే. ఎక్కడికి వెళ్ళినా నాకు హిందీ రాలేదు రాలేదు రాదు అనే ఒక ఆలోచన కూడా ఉండేది కాదు. అన్ని చోట్ల అందరూ అలా చాలా బాగా నన్ను కోఆపరేట్ చేసేవారు, చాలా బాగా నన్ను చూసుకునేవారు. అది గురువు యొక్క బ్లెస్సింగ్సే. గురువే నన్ను నడిపించాడు, గురువే నన్ను తీసుకెళ్ళాడు, గురువే నన్ను తీసుకొచ్చాడు. నా విశ్వాసం అంతే. అందుకే మన గురువులు చెప్తూ ఉంటారు చూడండి, మన వేదాలు ఎంతోమంది మన సనాతన సాంప్రదాయంలో గురువుని ఒక బ్రహ్మతోనూ, గురువుని ఒక విష్ణుతోనూ, గురువుని ఒక శివుడితోనూ పోల్చారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని ఎందుకన్నానంటే, ఒక సృష్టికి అంతా సృష్టి అంతా విరుద్ధమైపోయినా సృష్టి మన మీద దాడి చేయడానికి వచ్చిన ఒక గురువు ఎడం చేత్తో ఆపగలడంట. అది గురుకే, ఒక గురువుకి ఆగ్రహం వస్తే సృష్టి కూడా ఏమీ చేయలేదంట. అంత గొప్పోడు గురువు. ఆ గొప్పతనం, గురువు గొప్పతనం గురించి నాకు పత్రిగారి దగ్గర ఉన్నప్పుడు నాకు అర్థం కాలేదు. ఆయన పత్రిగారి దగ్గర నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అన్నీ తిరుగుతూ ఉన్నప్పుడు బయట వాళ్ళు అఘోరీలు, నాగాసాధులు వాళ్ళు చెప్తుంటే నాకు అప్పుడు ఆయన గొప్పతనం ఏంటో అర్థమైంది. అంత గొప్ప అంత గొప్ప ఆయనకి శిష్యుడిని అవటం నేను చాలా గర్వపడతా ఉంటాను ఈ రోజున. ఎందుకంటే ఆయన చెప్పాడు, అఘోరి ఏమన్నాడంటే, ఆ గురువుకి శిష్యుడిగా రావాలంటే ఒక నాలుగైదు సంవత్సరాలు సంవత్సరాలు లక్షల సంవత్సరాలు తపస్సు చేసినా కూడా అటువంటి గురువు దొరకడయ్యా నీకు. అలాంటి గురువు దొరికాడు, చంపితే చచ్చిపో, గురువుని మాత్రం వదలొద్దు, ఆ గురువుని మాత్రం వదలొద్దు. అలాంటి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మీ గురువు అంత గొప్ప, నిన్ను చూస్తే నాకు ఈర్ష్యగా ఉంది, నాకు అసూయగా ఉంది అన్నాడు. ఎందుకు అసూయ అని అడిగాను నేను ఆయన్ని.
అడిగితే ఆయన అన్నాడు అన్నాడన్నమాట. ఏమన్నాడంటే, నేను నాకు ఆ దగ్గర అన్ని సిద్ధులు ఉన్నాయి, నేను నీటిపై నడవగలను, నీటి కింద నీటి అడుగు బాగా నడవగలను, గాల్లో ఎగరగలను, కావాల్సిన దాన్ని కావాల్సినట్టు సృష్టించుకోగలను, ఇక్కడ నుంచి ఇంకో చోటకి అదృశ్యమే వెళ్ళగలను, అన్ని సిద్ధులు ఉన్నాయి, కానీ నిన్ను చూస్తే అసూయగా ఉంది అని అన్నాడంటే దానికి అడిగానమాట, నా ఎందుకు అసూయగా ఉందని. అంటే ఆయన ఏమన్నాడంటే, నేను చచ్చిపోతే మళ్ళీ పుట్టాలి, నువ్వు చచ్చిపోతే మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు, ఎందుకు అని అడిగాను. అప్పుడు ఆయన అన్నాడు, ఏమన్నాడంటే, నీ గురువు మొదటి నుంచే మనసును జయించే సాధన నేర్పాడయ్యా, మనసును జయించే సాధన నీతో చేయిస్తున్నాడు. మీరెంత అదృష్టవంతులో, మీరెంత గొప్ప భాగ్యవంతులో, ఆ అదృష్టం మాకు లేదు, మరుజన్మ అంటూ ఉంటే అలాగ పుట్టాలని నేను కోరుకుంటున్నానని అన్నాడు ఆయన. మరి ఎంత మనం అదృష్టం ఆలోచించండి, ఎంత భాగ్యవంతులు మనం. మన గొప్పతనం మనకు తెలియట్లేదు, మన ధ్యానం యొక్క గొప్పతనం మనకు తెలియట్లేదు. కళ్ళు మూసుకుంటే అన్నీ వస్తాయా, శ్వాస మీద ధ్యాస పెడితే అయితే అయిపోయినాయి అయిపోతాయి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అది జరుగుతుంది, అది విశ్వాసంతో చేయాలి, నమ్మకంతో చేయాలి. గురువు ఏది చెప్పాడో అది గుడ్డిగా చేసుకుంటూ వెళ్తే, గురువు చెప్పింది చేసుకెళ్తే చాలు, ఏదైనా జరిగి తీరుతుంది, ఏదైనా అవుతుంది. అందుకు నేనే ఎగ్జాంపుల్. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో నాకు ప్రతిదీ అద్భుతమే. అసలు నాకు అసలు వెనక తిరిగి చూడలేదు నేను. ఇప్పుడు నన్ను నడిపించేది కూడా గురువే, నన్ను నన్ను తీసుకెళ్లేది గురువే, నాకేది కావాలని ఇచ్చేది గురువే. మన విశ్వాసంతోనే ఏదైనా అవుతుంది. యద్భావం తద్భవతి. పత్రి సార్ ఎన్నో చెప్పాడు, ఎన్నో విషయాలు, ఎన్నో కార్యక్రమాల్లో మీరు పాత క్యాసెట్లో కానీ వీడియోస్లో కానీ వింటే పదే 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 చెప్తూ ఉంటాడు, నీ నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవే అని. మన ఆలోచనలు పరి సరిగ్గా ఉంటే మన జీవితం సరిగ్గానే ఉంటుంది. మన ఆలోచన సరిగ్గా లేకపోతే జీవితం సరిగ్గా ఉండదు. ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా ఒకటే. పత్రి సార్ పదే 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 చెప్పాడు ఒకే ఒక మాట. నేనంతా తిరిగిన తర్వాత నాకు అర్థమైంది అది. రకరకాల ధ్యానాలు లేనే లేవు, ఒకటే ఉన్నది ఒకటే ఒక ధ్యానం, అది శ్వాస మీద ధ్యాస, దాన్ని మించింది లేదనేవాడు. ఫస్ట్లో స్టార్టింగ్ శ్వాస మీద ధ్యాస చేసినా నాకేం అనిపించేది కాదు, స్టార్టింగ్లో తెలిసేది కాదు. బయట తిరిగిన తర్వాత అందరి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది, ఏ సాధన చేసినా చివరి చేయాల్సింది శ్వాస మీద ధ్యాసే, దాన్ని మించింది అయితే లేదు. అది అనుభవంలోకి వచ్చాక అర్థమైంది. సో ఎంతో భాగ్య భాగ్యశాలిగా, ఎంతో అదృష్టవంతుగా ఫీల్ అవుతూ ఉంటాను. అది నా పూర్వజన్మ సుకృతం మేడం.
ఇంకా అద్భుతమైన అనుభవాలు నీకు ఉన్నాయి, అయితే మరోసారి పంచుకోవచ్చు.
ఉన్నాయి.
ఇప్పుడు పిఎంసి గురించి నీ అభిప్రాయం, పిఎంసి ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తోంది, మరి పిఎంసి ద్వారా ఎంతో ధ్యాన ప్రచారం జరుగుతోంది, పిఎంసి గురించి మీ మాటల్లో.
పిఎంసి పత్రిసారి యొక్క మానసపుత్రిక ధ్యాన జగత్ అయితే పత్రిసారి యొక్క సుపుత్రుడి కింద భావించాలి. పిఎంసి మానస పుత్రుడు అనుకోవాలి.
మానసపుత్రుడు.
పిఎంసి పిఎంసి వల్ల ప్రపంచానికి, ప్రపంచం నలుమూలలకి ఈ రోజున ధ్యానం అనేది తెలియని తెలియని వాడు ఎవరు లేరు. ప్రపంచం అన్ని చోట్లకి ధ్యానం అంది అందింది అంటే ఈ రోజున అంత తొందరగా ఆ ప్రతి ఒక్కరికి చేరిందంటే అది పిఎంసియే. పిఎంసి ద్వారానే జరిగింది. ఎందుకంటే పత్రిసారు ఏ కారణం లేకుండా ఏది చెప్పడు. ఆయన చెప్పాడంటే ఎంతో నిగూఢమైన నిగూఢమైన అర్థం ఉంటుంది, నిగూఢమైన రహస్యం ఉంటుంది. అది మామూలుగా మనం అర్థం చేసుకోలేం. కంటికి ఎన్నో కనిపిస్తూ ఉంటాయి, మన కళ్ళే మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. చూసింది ప్రతిదీ నిజం అనుకోవడానికి కళ్ళ కళ్ళతో చూసింది ఇది నిజం అనటానికి లేదు. సో మనం అది అనుభూతి పరంగా తెలుసుకోవాలి, అనుభూతి అనుభూతి పరంగానే ఆలోచించాలి ప్రతిదీ ఏదైనా సరే. సో ఈ పిఎంసికి నేను ఇందులో పిఎంసిలో అంబాసిడర్గా కూడా ఉన్నాను. సో ఈ మన నేను మా ధ్యాన కేంద్రం ఉంది ఏలూరులో, రాధాకృష్ణ పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఆ ధ్యాన కేంద్రం తరపున మేము అందరి దగ్గర నుంచి ఫండ్స్ కలెక్ట్ చేసి సో అంబాసిడర్గా దానికి నా వంతు నేను చేయాల్సిన ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాను. పిఎంసి మనం ఎవ్వరం చేయలేని పని పిఎంసి చేస్తుంది. ఎందుకంటే ప్రపంచం అంతా తిరిగి మనం ధ్యానం చెప్పలేం, ప్రపంచం అంతా తిరిగి ధ్యానం చేయలేం, ధ్యానం గురించి తెలియచేయలేం. ఎంతవరకు కొంతవరకు అంటే ప్రతి వారు కొంత పరిధిలో ముందుకెళ్తూ ఉంటారు. కానీ ప్రపంచంలో ఏ మూలకైనా ఆ ధ్యానాన్ని అందించేది P M C, pyramid meditation channel. So దానికి మనం మనవంతుగా మన సహకారాలు అందించాలి. మనం ఇప్పుడు ధ్యానం ధ్యానం ప్రచారం చేయడమే పత్రిజీ చెప్తూ ఉంటాడు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, తర్వాత మనం తెలుసుకుంది ఎదుటివాడికి పంచటం. ఆ పంచడం పంచే భాగంలో ధ్యాన ప్రచారం ఒక భాగం. ఆ ధ్యాన ప్రచారంలో భాగంలో అంటే మనం కొంత పరిధి వరకే చేయగలుగుతాం, కొంతమందికి మాత్రం చెప్పగలుగుతాం. కానీ ప్రతి ఒక్కరికి దగ్గరికి ధ్యానాన్ని తీసుకెళ్ళింది పిఎంసి. పిఎంసి ఉంది కాబట్టి ఈ రోజున కోట్లాది మంది, ఒక్కళ్ళే ఇద్దరు కాదు, కోట్లాది మంది ఎన్నో దేశాల్లో ఈ స్ప్రెడ్ అవడానికి పిఎంసి కారణం. ఆ దాంట్లో భాగంగా ఇప్పుడు పిఎంసి నడవాలి అంటే పిఎంసికి ఏది ఏది నడవాలన్నా ప్రతిదీ డబ్బుతోనే ఆధారపడి ఉంటుంది. దానికి పిఎంసి నడవాలంటే దానికి ఎన్నో కనబడకుండా తెర వెనకాల ఎంతో నడుస్తూ ఉంటుంది. అది ప్రతిదానికి డబ్బులు అనేది చాలా అవసరం. ఆ డబ్బు సహకారం కూడా మనం అందించాలి. మన వంతు మన సహకారం ఎంతో కొంత మనం చేయగలిగింది, ఇవ్వగలిగింది. కనీసం నాకు తెలిసి నాకు అనిపించేది ఏంటంటే మనం వందలు వేలు ఇవ్వక్కర్లా, ధ్యానం చేసిన ప్రతి ఒడు పది రూపాయలు ఇస్తే చాలు అనిపిస్తుంది. ఓ పది రూపాయలు ఇచ్చినా చాలు ధ్యానం చేసే ప్రతి ఒడు ఫోన్పే ఒక టీ తాగితే పది రూపాయలు అయిపోతుంది. సో ఎందుకంటే మన ఛానల్లో యాడ్స్ ఉండవు. ఈ ఛానల్కి డబ్బులు ఫండ్స్ అనేవి వేరే విధంగా రావు. ఇది నడవాలంటే ఆర్థికంగా వనరులు కావాలి. కావాలంటే మనం మనం ధ్యానం చేసే ప్రతి ఒక్కడు ఇది మన ఛానల్, పత్రిసారి నిర్మించిన తీసుకొచ్చిన ఛానల్. సో దీన్ని మనం నిలబెట్టుకోవాలి, దాన్ని ముందుకు నడిపించాలి.
సో అది madam, thank you.
Spiritual science academy గురించి కొంచెం చెప్పండి.
Spiritual science academy అంటే నాకు తెలిసి మాస్టర్స్ని తయారు చేసేది చూడండి, అకాడమీలు చాలా ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి.
పోలీస్ అకాడమీ,
పోలీస్ అకాడమీ, కొన్ని కొన్ని అకాడమీలు ఉన్నాయి. అక్కడికి అక్కడ ఏంటంటే వాళ్ళని మాత్రమే తయారు చేస్తారు, అక్కడికి వెళ్తేనే ట్రైనింగ్ ట్రైనింగ్ అవుతారు. అలాగే ప్రతి ధ్యాని ఒక మాస్టర్గా తయారవ్వాలంటే ఈ సైన్స్ అకాడమీకి వచ్చి ట్రైనింగ్ అవ్వాలి. ఎందుకంటే పత్రి సార్ చెప్పాడు, రెండు వేల ఏడులోనే చెప్పాడు మాకు, ఈ ద్వారకా తిరుమలలో అద్భుతమైన ఒక సైన్స్ అకాడమీ రాకపోతుంది, తర్వాత యూనివర్సిటీ అవబోతుందని.
యూనివర్సిటీ వస్తుంది,
సో పత్రి సార్ ఆ రోజుల్లోనే చెప్పాడు. తర్వాత తర్వాత అది వాస్తవ రూపంలోకి వచ్చింది. ఇప్పుడు అది కార్యరూపం దాల్స్తుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కడు సైంటిస్ట్ అవుతాడు, గ్యారంటీగా స్పిరిచువల్ సైన్స్ సైంటిస్ట్ అయితే అవుతాడు. మూడు లెవెల్స్ ఇక్కడ ఉన్నాయి, first level, second level, third level. ఈ మూడు లెవెల్ కనుక ఎవరైనా అటెండ్ అయ్యి ఆ జ్ఞానాన్ని కనుక సంపూర్ణంగా తీసుకోగలిగితే వాళ్ళకి ఇంకా డౌట్స్ అనేవి ఉండవు. అసలు వాళ్ళు ఏంటనేది వాళ్ళకి అర్థమైపోతుంది. ఈ మూడో లెవెల్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఎస్ నేను దైవాన్ని నేను దైవాన్ని అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. అది అంత క్లారిటీగా ఉంటుందన్నమాట, సైంటిఫిక్గా ఉంటుంది ప్రతిదీ. ఇది ఇక్కడ మాయా లేదు, మంత్రం లేదు, ఇంకో జాదు ఏమీ లేదు. ఇక్కడ ఉన్న సత్యాన్ని ఉన్నది ఉన్నదట్టు విపులంగా తెలి అర్థమయ్యేలాగా తెలియజేస్తారు. మరి ఎంత గొప్ప విషయం అది. ఇక్కడ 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 ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న కమ్యూనిటీ వాళ్ళందరూ కలిసి ఇది ఫ్రీగా, ఇది మనం బయట ఇప్పుడు బెంగళూరు లాంటి సిటీల్లో చేయాలంటే డబ్బులు పెడితేనే ఈ దీంట్లో సర్టిఫికేట్ కోర్స్ అవుతుంది. అలాంటిది ఒక రూపాయి కూడా తీసుకోకుండా మనందరికీ అంత జ్ఞానాన్ని అందించి పైగా సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఆ సర్టిఫికేట్ చాలా వాల్యుబుల్. మీరు ఏ యూనివర్సిటీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేము ధ్యానం మాస్టర్ ధ్యానం గురించి చెప్పడానికి వచ్చామంటే అబ్జెక్షన్ చేయడం అనేది ఉండదు. మరి ఇదొక సువర్ణ అవకాశం, ఇది మనకి పత్రిసారి ఇచ్చిన గిఫ్ట్. ఈ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ధ్యాని ఉపయోగించుకోవాలి, ప్రతి ఒక్క ధ్యాని ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే స్టూడెంట్స్కి కూడా.
అలాగే స్టూడెంట్స్కి కూడా చాలా ఉపయోగం. ఎందుకంటే సార్ చెప్పారు మొన్న, నేను విన్నది ఏంటంటే ఎక్కడో ఒక యూనివర్సిటీలో ఈ ధ్యానం ఇక్కడికి వచ్చి ఇక్కడ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత అతని జాబ్కి వెళ్తే ఆ జాబ్లో వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంకా ఫర్దర్గా ఏమైనా ఏమైనా కోర్స్ అడ్వాన్స్గా ఏమైనా చేసావా అంటే నేను ధ్యానం చేస్తూ ఉంటానండి, దాంట్లో నేను ఇలా సర్టిఫికేట్ తీసుకున్నాను, సర్టిఫికేట్ చూసుకుంటే చూసిన తర్వాత నా వెంటనే వెంటనే జాబ్ వచ్చిందని చెప్పడం జరిగింది.
<laughs>
అది చాలా గొప్ప విషయం కదండి. మరి అంటే స్టూడెంట్స్ ఎంత యూజ్ఫుల్, పిల్లలకి ఇప్పటి నుంచే ఆ జ్ఞానాన్ని అందిస్తే వాళ్ళు మహా వాళ్ళ జీవితంలో మనం వెనక వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం రాదు. వాళ్ళ గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం అయితే మనం ఆలోచించాల్సిన భయపడాల్సిన అవసరమే ఉండదు.
నైన్త్ క్లాస్ నుంచి రావచ్చా ఇక్కడికి?
సో అది
నైన్త్ క్లాస్ నుంచి ఎలిజిబిలిటీ ఉంది కదా?
నైన్త్ క్లాస్ నుంచి ఎలిజిబిలిటీ ఉంది ఇక్కడ. నైన్త్ నైన్త్ క్లాస్ నుంచి వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా ఎప్పుడైనా రావచ్చు. అంటే నెలలో ప్రతి సెకండ్ ఫ్రైడే, సాటర్డే, సండే.
కంపల్సరీ జరుగుతుంది.
రేపు నవంబర్లో ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో జరగబోతున్నాయి.
ఆ!
తొమ్మిదో తారీఖు మనకి ఇక్కడ కార్తీక సమారాధన కూడా జరుగుతుంది.
కార్తీక స హ్మ్.
అందుకని అందరూ కూడా రావాలని ఆహ్వానిస్తున్నాం friends. Thank you Babaji, thank you. ఎంతో అద్భుతమైన విషయాలు మనం బాబాజీ ద్వారా తెలుసుకున్నాము. మరి మరోసారి మళ్ళీ ఇంకో సెషన్లో బాబాజీ ద్వారా ఇంకా అద్భుతమైన విషయాలు ఉన్నాయి తన దగ్గర. ఎన్నో అనుభవాల పరంపర ఉంది బాబాజీ దగ్గర, అవన్నీ కూడా మనం అందుకుందాము.